ఏంట్రా నన్ను చిన్నపిల్లని చేసి వైజాగ్ అని తీసుకెళ్ళిపోతున్నావా ఏంటి?
అబే లేదురా,
<laughs> సరదాగా జోక్ చేశాను. బైక్ మీద బుద్ధున్నాడు అవడం అంత దూరం వెళ్ళడం.
అందుకే అన్నవరం దాకా వెళ్ళొచ్చేద్దాం.
అన్నవరమా? ఆపు, మా ఇంటికి నడిచి వెళ్ళిపోతాను.
వచ్చేప్పుడు బైక్ మీద దింపుతారా?
ఒరే ప్లీజ్, నీకు దండం పెడతాను, ఆపరా.
నేను ఆపను, నువ్వు కావాలంటే దూకే.
ఒరే ఎదర బ్రేక్ అని ఒకటి ఉంటుందిరా బాబు, దాన్ని వాడు.
సారీ నాన్న, అన్నవరం వెళ్ళేదాకా యాక్సిడెంట్ తప్ప వేరేం వాడదలుచుకోలేదు.
మరి అలా అని చెప్తే బట్టలు తెచ్చుకున్నాను కదా.
స్నానం చేసేవాళ్ళకి రా బట్టలు, నీకెందుకు?
ఛే కర్మరా.
రాయ్ ఎక్కువ ఫీల్ అవ్వకు, వెళ్ళొచ్చేద్దాం.
ఎరా లైసెన్స్ ఉందా?
లేదు. ఏ?
ఇవే కదా, ఏ ఆర్టీఓ ఆఫీసర్ అన్నా ఆపితే పరిస్థితి ఏంటని అడిగాను అంతే.
ఓహో
చెప్పాను.
ఫైన్ రాయించుకోపో.
అలాగే సార్.
రై ఆపు వాళ్ళ
ఏంటి చూసేది? రాసింది
ఆ, ఆప్ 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 బండి పక్కది పక్కరా, సార్ దగ్గరికి వెళ్ళు రా.
చెప్తున్నా కూడా.
ఇటు ఇటు.
నమస్తే సార్.
లైసెన్స్ ఉందా?
ఇంట్లో ఉంది సార్.
మరి రోడ్ల మీద ఎందుకు తిరుగుతున్నారు? ఏమయ్యా సీ బుక్ ఉందా?
మన దగ్గర నోట్ బుక్స్ ఉండవు, ఇంకా సీ బుక్ ఎలా ఉంటుంది?
ఏయ్ ఐదు వందలు ఫైన్ తీసుకోవా.
హలో ఎక్స్క్యూజ్ మీ సార్, మీ గ్రే హౌండ్స్ బాబ్జీ గారు తెలుసా?
నేను ఆయన అల్లుడే. ఏ
అయితే ఇచ్చారా?
డబ్బుల్ది.
రిసీట్ ఇవ్వరా?
రిసిట్ కావాలంటే రెండు వేలు అవుతుంది.
అబ్బే మళ్ళా మనకు రిసీట్ ఏంటండి అసహ్యంగానా? వస్తాం.
ఎక్కడికి వెళ్తున్నారు?
అన్నవరం వెళ్తున్నాం అండి.
అన్నవరమా? అయితే ఓ పని చేయండి, మీరు ఇచ్చిన ఐదు వందల్లో ఒక వంద తీసుకువెళ్ళి నా పేరు మీద ముడుపు కట్టి స్వామివారి హుండీలో వేయండి అమ్మా.
మీ పేరేంటండి?
శ్రీనాథ్.
రేపు కూడా మీరు ఇక్కడే ఉంటారా?
ఏ అలాగా తీసుకురామ్మా.
వచ్చేటప్పుడు ప్రసాదం ఇద్దామని. ఇది చిత్రంగా ఉందరా, ఉన్న డబ్బుల్లో సగం ఆర్టీఓ గడే తినేసాడు. ఈ టైంలో పెట్రోల్ అయిపోతే చచ్చిపోతారా బాబు.
ఏ నోర్మయ్ దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి? అది నోరా డ్రైనేజారా?
అంటే నేనపోతే మాత్రం అర లీటర్ పెట్రోల్ అన్నవరం వెళ్ళిపోతావా?
చంపేస్తాను. సర్లే కానీ నీళ్ళు తాగేసే బాటిల్ పడేకు. దగ్గరలో ఏదైనా పెట్రోల్ బంక్ ఉంటే అందులోనే పెట్రోల్ కొట్టించుకోవాలి.
ఛీ, ఇలా నలపకుండా పడేస్తుంటే ఇదే బాటిల్లో నీళ్ళు సమ్మేస్తున్నారు. ఏంటి చెప్తున్నావు?
చెత్తను.
అమెరికాలో ఉన్న మా తమ్ముడితో మాట్లాడి ఎంతకాలం అయిందో. ఆడే చెట్లంటా పొట్లంటా తిరుగుతున్నాడో ఏటో.
దానికెంత బ్యాంక్ ఎందుకురా, నా సెల తీసుకుని సెల్ల కొట్టు, ఆడెవడో తెలిసిపోద్ది.
ఏంటి సెల్ ఫోన్ ఉందా?
ఆ.
ఇలకిలకిలకిలకి భలే ఇచ్చారు. హలో, హలో హలో, నా పేరు సత్యబాబు అండి.
అలా
మీరు మాట్లాడే సెల్ నాదేనండి బాబు. ఇంతకు మీరు ఎవరండి?
ఇయం ఆకాశవాణి సంప్రతి వార్తా శ్రూయంతాం ప్రవాచక బలదేవానంద సాగర ఇది వార్త.
ఏంటది? అయ్య బాబోయ్, ఈడెవడరా సెల్ అడిగితే సంస్కృతంలో వార్తలు చదువుతున్నాడు. హలో, నేను సత్యబాబు అండి బాబు. మీరు మాట్లాడే సెల్ నాదేనండి. మీరు ఎవరండి?
ఏ సత్యబాబు, సెల్లో మేము కూడా మాడుతున్నాం, కొంచెం స్లోగా మా డిస్టర్బెన్స్ ఉంది మాకు.
అలాగే. హలో, నా పేరు సత్యబాబు అండి. మీరు మాట్లాడే సెల్ నాదేనండి బాబు. మీరు ఎవరండి?
ये आकाशवाणी है। अब आप गोपाल नंदन पांडे से समाचार सुनिए। एक सिंगल चाय चाहिए। मध्य प्रदेश विधानसभा के चुनाव आज शुरू हो रहा है। सैलून सत्यबाबू रो रहा है।
సత్యబాబు నేనండి బాబు. మీరు ఎవరండి బాబు? నా సెల్లాకి ఇచ్చేయండి.
समाचार समाप्त हुई।
వార్తలు చదివి పెట్టేసేట్రా. కొంప తీసి నా సెల్ రేడియో స్టేషన్ వాళ్ళకి కానీ దొరికిందేమో.
సత్యబాబు, ఈ పోరంబాబు బాబు నీకు సెల్ల ఎప్పుడు కొన్నాడు రా?
ఏండి ఇది అచ్చం నా సెల్లాగా ఉందటండి.
ఉండదేటి, నీ సెల్ల చూసే కదరా సేమ్ సెల్ కొన్నాను నేనా. ఇంతకీ నీ సెల్ నెంబర్ ఎంత ఏంటి?
నాదండి తొమ్మిది రెండు నాలుగులు రెండు సున్నాలు ముప్పై ఆరు ముప్పై ఆరు రెండు అండి. మీదండి?
రెండు ముప్పై ఆరు ముప్పై ఆరు రెండు సున్నాలు రెండు నాలుగు తొమ్మిదే.
అయితే నాది కాదండి. ఏమండి ఒకసారి నా సెల్కి ఫోన్ చేసుకుంటాను. సెల్ ఎవరండి?
చేసుకో. ఎంగేజ్ వస్తుందా మాత్రం తెలదు, సెల్ వాడేస్తారు.
ఎంగేజ్ వస్తుందటండి.
ఆడు తెగ మాట్లాడేస్తున్నట్టున్నాడు రా.
అమ్మ బాబోయ్, బిల్లు చాలా పెరిగిపోతండి. నేను వెంటనే బిఎస్ఎన్ఎల్ వాళ్ళకి ఫోన్ చేసి లింక్ తగ్గట్టమని చెప్తానండి.
హై బాబోయ్, ఆ పని చేయకురే, నీకు మీ తమ్ముడికి మధ్య లింక్ కట్ అయిపోద్ది.
అది నిజమేనండి బాబు. మా అన్నదమ్ముల బంధాన్ని తగ్గట్టున్నాడు ఎవడో కానండి, ఆడికి జీవితంలో అన్ని బంధాలు తెగిపోయి గుడి మెట్ల మీద కూర్చుని అడుక్కు తింటాడండి. ఇది ఖాయమండి, నా శాపం అండి. వస్తానండి బాబు గారు.
అన్నీ తెగిపోయిన తర్వాత ఎక్కడ కూర్చుంటే ఏంట్రా? అలా శాసయ్య గారా గడ్డం గీయాలా? నేను గుండు గీసుకుంటున్నాను, కాలేదు బేటా.
బ్యాగులు బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడడం అయ్యగారికి నచ్చదు.
ఓ సారీ.
అనవసరంగా లైట్లు ఫ్యాన్లు వేయటం కూడా అయ్యగారికి నచ్చదు.
ఓ కిటికీలు తెరవడం అయ్యగారికి నచ్చుతుందా?
నాకు నచ్చదు.
ఓహో,
అయ్యగారికి నీట్నెస్ అన్న డిసిప్లిన్ అన్న ప్రాణం. మీకు హనుమంతుడు తెలుసా?
గుళ్ళో జోటమేనండి, బయట పెద్ద పరిచయం లేదు.
ఈ ఇంట్లో నేను అదే టైప్. అయ్యగారు రాముడైతే అమ్మగారు సీత. అందుకే ఇంటికి అయోధ్య అని పేరు పెట్టారు.
అవుట్ హౌస్ పేరు లంక.
జోకా?
సారీ,
ఊరికే ఎర్రబస్ ఎక్కువ వచ్చేస్తారు. సిగరెట్లు మందు లాంటి అలవాట్లు ఏమంటే మానేసుకోండి, అలాంటి ఇంట్లో కుదరవు. అది మటుకు నేను బయటికి వెళ్ళిన తర్వాత తలుపులేసి ఇప్పుకోండి.
మీరు బయటకు వెళ్తే తలుపులేసుకుంటా.
వత్తాందా వత్తాందా?
రావట్లేదు. రావట్లేదా? పొద్దుననంగా తీసుకొచ్చి పెట్టావు ఇక్కడ, వస్తే చెప్తాంగా.
ఏంటి బాబాయ్ పొద్దున్న పని మీద వెళ్తున్నట్టున్నావు?
ఎలాకేం చేస్తాం, మీలా బేవర్సలా తిని తిరగడానికి మా అయ్య లచ్చలేం సంపాదించలా.
మీలాంటి వాళ్ళ వల్లరా ఈ ఊళ్ళో నాకు వాల్యూ లేకుండా పోయింది.
ఒరేయ్, దుర్గ వచ్చేస్తుంది, కొంచెం డీసెంట్ గా బిహేవ్ చేయండి.
ఓకే.
దుర్గా, ఎంగేజ్మెంట్ వచ్చావా?
కాదు, నీ దినానికి వచ్చా. జరగా, ఎలుకలు పట్టి.
ఎంత మాట అన్నది గురు.
మనం అంటే లవ్ రా, అందరికీ తెలిసిపోద్ది, నాలుగు తిడుతుంటదిలే.
అయితే మాత్రం అంత మాట అంటుందా? అది దుర్గ అయితే నువ్వు క్రాంతివిరా.
ఇది నిజమేరా. మన రేంజ్కి మనం ఏ భూమికతోనూ సెటిల్ అయిపోకుండా అనవసరంగా దీనికి కమిట్ అయినట్టవా? ఏమీ చేయలేమురా.
ఈ పెళ్లి వారు ఏమైపోయారు? బాబా పొద్దున ఏమిటా ఈ కన్నకఠోరమైన వాయింపుడు? ఇంటర్మీడియట్ పాస్ అవడం చేత కాదు కానీ ఈ వెధవేషాలకేం తక్కువ లేదు. నువ్వు నీ బట్టలు నువ్వు వాడి మొహం నువ్వును.
నువ్వు అమితాబ్ బచ్చన్ లాగా ఉంటే నేను అభిషేక్ బచ్చన్ లా ఉండేవాడిని. నీకు లేదందో నాకు ఎలాగొస్తుంది?
ఆ నీ వయసులో నీకంటే అందంగానే ఉన్నాను లేవా?
తాత అందంగానే ఉంటాడు.
అబ్బాబ్బా, మళ్ళీ తిట్లేనా? వాడేదో ఎంబీబీఎస్ ఫెయిల్ అయినట్టు మీ గొడవ ఏంటండి? ఇంటర్ పాస్ అయి చచ్చినా ఏ ఉద్యోగం వస్తుంది? అయినా మీకు లేని తెలివితేటలు వాడికి ఎలా వస్తాయండి?
శభాష్, ఇది పాయింట్.
రండి రండి.
ఎరా లేట్ అయ్యానా?
ఏదో కొద్దిగా.
వీడు మా బామ్మర్ది, విజయవాడ బెంజ్ సర్కిల్ అనమాట. సెల్ ఫోన్ వచ్చాక మనుషులతో మాట్లాడి మానేశాడు. మనలో ఉన్నట్టే ఉంటాడు, ఉండడు.
ఎక్కడున్నాడు?
రే, ఇల్లు గుర్తుపెట్టి చావు, లేకపోతే విజయవాడ దాకా వెళ్ళిపోతాడు.
హలో,
ఎవళ్ళు చూడు ఇదే ప్రశ్న వీళ్ళకి ఎందుకు?
ఏమయ్యా, ఎందుకు అరిచావ్?
లైట్ ఆరిపోయింది కదా డాక్టర్.
కరెంటు పోయింది.
అమ్మయ్యా, మా నాన్నకి ఏమైంది?
గుండెకి చిల్లు పడింది.
ఎంత ఖర్చైనా పర్లేదండి.
డాక్టర్ డాక్టర్ పేషెంట్ ఎందుకలా అరుస్తావు?
మీరు పేషెంట్ అని ఆగిపోయారు కదండి.
ఏడ్చినట్టుంది. డాక్టర్, పేషెంట్ పండు అని కలవరిస్తున్నాడు.
ఈ పొజిషన్ లో పళ్ళు తినకూడదు, చచ్చిపోతాడు.
డాక్టర్, ఆయన పండు అని పిలిచింది నన్ను.
ఏంటి నీ పేరు పండా? అయితే లోపలికెళ్ళు.
పదండి. నానా ఎలా ఉంది నాన్న?
బొట్టు బొట్టు.
అమ్మా, ఎందుకు చేసావమ్మా ఇలా? నాన్నకి సెంటిమెంట్లు ఎక్కువ అని తెలుసు కదా.
ఎక్కడో పడిపోయి ఉంటుంది నాయన.
పర్వాలేదులేండి.
ఏమండి, మీ బొట్టును మా అమ్మకి దానం చేశారు, మీ ఆయనకైనా అయితే?
నాకు ఇంకా పెళ్లి కాలేదులేండి.
సీతాపతి గారు, సీతాపతి గారు, సీతాపతి గారు, అయ్యో కొడుకు పెళ్లి చూపులకు వచ్చిన మీకు ఇలా అవుతుందని నేను అనుకోలేదండి.
ఇదంతా నీ వల్ల జరిగింది.
నా వలన? భలేవాడు, నేనేం చేశాను మధ్యలో?
ఆ దరిద్రపు కొట్టు సంబంధం తీసుకొచ్చిన నువ్వే కదా.
నువ్వే కదా ఆ ఫోటో చూసి సొంగగార్చింది, అందుకే తీసుకెళ్ళాను. వాడు ఎట్టాడడం నాకేం తెలుసు?
ఆడన్న మాటలకే మా నాన్న గుండెకి చిల్లు పడిపోయింది. నాన్న, నిన్ను ఇంత అవమానించిన ఊరికి నేను వదలను నాన్న, నరికేస్తాను.
బాబు వద్దు.
నన్ను ఆపొద్దు నాన్న.
బాబు వద్దు.
మీరు ఊరుకోండి. డాక్టర్ గారు ఇప్పుడే మిమ్మల్ని మాట్లాడొద్దని చెప్పారు. మీరేమైనా మాట్లాడాలనుకుంటే నాకు సైగలు చేయండి, నేను ఆయనకు చెప్తాను.
ఎందుకయ్యా అనవసరంగా ఆయన చెప్తే నువ్వు జైలుకెళ్తావు.
అలాగని పగ తీర్చుకోవడం మానేమంటావా?
నేను అట్టా అంటలేదు.
అలా చెప్పండి. నేను అల్లుడిగా పనికిరానని అవమానించాడు ఆడు నన్ను. ఆడికింతకంటే భయంకరమైన అవమానం జరగాలి అంటే ఆడింటికి ఎందుకు పనికిరాని బేవర్స్ గాడు ఒకడు అల్లుడిగా వెళ్ళాలి. ఆడిని చూసుకుంటూ చిన్నబాబు గారి జీవితాంతం కుంగి కుసించిపోవాలి కదా నాన్న.
వారి అభిప్రాయం కూడా అదే.
ఆ మా ఇద్దరు అభిప్రాయం అదే. అర్థమైందా?
బ్రహ్మాండంగా.
అయితే పదండి, రాష్ట్రంలోనే అతిపెద్ద బేవార్స్ బ్యాచిలర్ గాడిని ఎతికి తీసుకొద్దాం.
వెతకాల్సిన పని లేదు, ఆల్రెడీ అటువంటి నీచ్ కమీనే ఫ్రాడ్ గాడు నాకు తెలుసు.
ఎవడాడు?
ఉన్నాడొకడు, అఖిలాంధ్ర బేవర్స్ బ్యాచులర్ సంఘానికి ప్రెసిడెంట్, పేరు బాలు.
చాలు.
ఏంటి అలా గంతులైపోతే ఎలా వచ్చి నుంచోవచ్చు కదా.
మహారాజులు మీలాంటి సామాన్యుల పక్కన నుంచోరు నాన్న.
మరి బస్సులో ఎలా కూర్చుంటావు?
నీ ఒళ్ళో కూర్చుంటా.
లూజ్ అనుకుంటా, పొట్టి మెంట్ల కేసులో ఉన్నాడు.
మోహన్ బాబు సైజ్ పుట్టించాం కదా, కొంచెం లూజ్ గానే ఉంటుంది.
ఏంటి బస్ స్టాండ్ లో తిరుగుతున్నావు ఏంటి?
వాకింగ్ చేస్తున్నాం.
వాకింగ్? మహారాజులు వాకింగ్ కూడా గుర్రబండ్ల మీద చేసేస్తారంట కదా, గుర్రబండి ఏమైంది?
చిరంజీవి గారి షూటింగ్ కోసం మైసూర్.
ఏదో కవర్లు ఆపి నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్తే నా ఆటోలో డ్రాప్ చేస్తాను, వచ్చి కూర్చో.
ఆటోలోనా? నేను రాను, వెళ్ళ.
ఏ షట్టకుండా రోడ్డు మీద ఏదో వెళ్ళిపోతే ప్రజలందరూ నాకు గడ్డి పెడతారు బాబు. ఎందుకు చెప్తున్నా నేను, వచ్చి కూర్చో.
అర్థమైందిలే, మహారాజా వారు మీ ఆటో ఎక్కితే మీ ఆటో విలువ పెరుగుతుందనే కదా. పదండి.
నువ్వు ఆటో ఎక్కితే కోటి రూపాయలు కొంటాను నా ఆటో. ఏదో కవర్లు ఈడును.
అవమానించావులే, అగోరించు.
ఓకే. రే రెండు వందలు తీసుకొని రెండు నెలల నుంచి తిప్పుతున్నావురా, వీడి సంగతి తేల్చేసి వస్తానుండు.
మీరు అప్పులు కూడా ఇస్తారా?
ధర్మం చేయండి మహారాజా.
ముష్టివాడు అయినా మహారాజును మహారాజులా గుర్తించావు. ఆ నీకివ్వటానికి నా దగ్గర ఏమీ లేదే. సొక్కా లేకుండా కనపడుతున్నావు, తీసుకెళ్లి పండగ చేసుకో.
ధర్మ ప్రభువులు సల్లంగుండాలా.
అలా అయితే కూల్ డ్రింక్ తాగాల్సిందే.
ముక్కు పిండి వసూలు చేశా, మన సంగతి తలవదు అదొకటి.
పదహ.
ఏంటి సార్?
ఓహో, ఆరు గంటలకు రూల్స్ పెట్టుకునేవారా? చెప్తా. లైసెన్స్ ఉందా?
ఉంది.
ఆర్సీ బుక్ ఉందా?
ఉంది.
పర్మిట్ టోకెన్ ఉందా?
ఉంది.
ఎక్కడ ఉన్నాయి?
చొక్కాలో ఉన్నాయి.
తీసుకురా చొక్కా.
ఏంటి సార్ బీపీలో ఉన్నట్టున్నారు? అరే చొక్కా ఎలాగి
చూపిస్తా. బీపీ.
ఏ చొక్కా?
అక్కడ తగిలించారు కదరా, చొక్కా ఎలాగి?
ఇక్కడ తగిలించింది నీ చొక్కా. నేను ఇంకా ఆటో తుడిసేకుంటాను, నీ ముష్టి దానం చేస్తా.
ముష్టోడికి దానం చేసావా? ఎంత పని చేసావురా దరిద్రుడా. అందులో సీ బుక్ ఉంది, లైసెన్స్ ఉంది, టోకెన్ పర్మిట్ ఉంది, వెయ్యి రూపాయలు క్యాష్ కూడా ఉందిరా. నువ్వు చేసిన పనికి
నన్ను కొడతావా నిన్ను?
మా షడ్డకుడి మీద చేయి చేసుకుంటావురా.
ఒరేయ్, పోలీస్ పవర్ ఏంటో రోడ్డు మీద కదరా, స్టేషన్ లో చూపిస్తా.
హ్యాపీగా బస్ స్టాండ్ లో నుంచుంటే ఆటో ఎక్కించి ఇలా కొట్టిస్తావా?
ఏ నువ్వు ఆటోలో కూర్చున్నాడు, ముష్టోడికి చొక్కా ఎందుకు ఇవ్వాలి?
రేయ్ యాందిరయ్యా, మిమ్మల్ని మీరే కొట్టుకుని ఉంటే మేమెందుకు అయ్యాడా?
ఓ
దోశ చాలేదట్టుంది అయ్యలకి. రేయ్ ఇవాళ పేపర్ అందుకో.
సార్, Okay sir.
Paper ఎందుకు
అంటే ఇందాక దాకా లాఠీలతో కొట్టారు కదా, ఇప్పుడు పేపర్తో కొడతారేమో.
ఆ పేపర్ అయితే పెద్ద తగలే.
ఆ.
రేయ్, పేపర్ చదవరా.
నమస్కారం. ఈ రోజు పేపర్లో ముఖ్యాంశాలు. సీతమ్మధారలో మహిళ మెడలో గొలుసు లాక్కుని ఇద్దరు దొంగలు పరారయ్యారు.
యారా ఏం చేశారా అట్ని?
ఏంటండి?
అయ్యేరా ఇప్పుడు అది చదవలా? చైన్లు
మేము చైన్లు తీసుకోవడం ఏంటి సార్?
తీసుకోవాలా?
తీసుకోలేదు సార్.
చదవరా.
జగదాంబ సెంటర్ లో బాంబు కలకలం.
ఊరు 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 ఊరు. అవును గాని టైం బాంబు పెట్టారా నాటు బాంబు పెట్టారా?
దీపావళి బాంబులే పేల్చడం రాదు సార్. చూస్తుంటేనే భయం వేస్తుంది, కొట్టేస్తాడేంటి?
చదవరా.
వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో మానభంగం.
యారా ఇంకేడ చోటు దొరకలా మీకు? పోలీస్ స్టేషన్ దొరికిందిరా.
మొహాలు చూడండి సార్, మేము మానభంగా
చూసేది.
అసలు మీరుండగా మేము మానభంగాలు చేస్తామండి
అంటే మేం చేస్తామనేగా.
Sir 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 Jambalagiri బొమ్మ లాంటి మరో సెన్సేషనల్ న్యూస్ సార్. పెదవాల్తేరులో ఏమైందంటే అతి భయంకర.
సార్ మీకు దండం పెడతాను సార్, ఇంకా మీరు వార్తలు చదవకండి సార్ ప్లీజ్.
సరే, ఇప్పటికి బ్రేక్ ఎత్తన్నా, ఇంకో గంట తర్వాత వచ్చి మళ్ళీ వార్తలు చదివించుకుంటా.
రెండు గంటల రెండు గంటల తర్వాత రండి సార్.
ఈసారి పెన్నుతో.
గంట భరించలేకపోతున్నాం, వీళ్ళు ఆవిడ ఎలా భరిస్తుందో. పర్వతం ఉన్నట్టు గేటు తీసి చూడరా, పారిపోతాం. వద్దు, నువ్వు కూర్చో, నన్ను కూర్చోబెట్టు. మామయ్య, ఇక్కడ అందరూ కండలు పెంచి దుక్కల్లా ఉన్నారు. అడ్రస్ తేడా వస్తే తొక్కలు తీసేస్తారు.
నోరా, same address same gym, I'm very sure.
Hi Brahmaji.
Hi
aunty, మీరు ఇక్కడ పని చేస్తున్నారా?
నేను పని చేయడం ఏంటి? నాన్ సెన్స్, ఇది నా జిమ్మే. బ్రహ్మాజీ, ఇతను మీకు తెలుసా?
నా దగ్గర పని చేస్తాడు.
మంచి కుర్రాడు.
నా మేనల్లుడు.
ఆవిడ మంచోడానికి కానీ రిలేషన్ గుర్తొచ్చిందా?
అవును సునీల్, నువ్వేంటి ఇలా వచ్చావు?
ఆ ఎవరో అమ్మాయి మా మామయ్యకి విజిటింగ్ కార్డ్ ఇచ్చిందంట. ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాం.
ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా? ఓ మేడం, ఇక్కడ ఈ ఎక్సర్సైజ్ అన్ని ఎవరు నేర్పుతారు?
నేనే దగ్గరుండి నేర్పిస్తాను, రండి. ఈ ఐటెం చూసారా? పది రోజులు చేస్తే మీ చేతులు స్టీల్ రాడ్స్ లా అయిపోతాయి.
ఈజీ.
అవసరం లేదండి, ఆల్రెడీ మా మామయ్యకి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాడ్ చేశారు.
రియాలీ?
న్యాచురల్లీ.
కమ్.
ఈ సిస్టమ్ చూసారా? బ్యాక్ పెయిన్ కోసం.
ఇది నీకు అవసరం లేదు మావా, నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా.
బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం.
మేడం, బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్?
అది
చికెన్, మటన్, ఉలవలో, శనగలు.
నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు, చేసే ఐటమ్స్ గురించి.
సార్, వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు?
ఒకటేంటి, అన్ని ఐటమ్స్ చేస్తాను. దగ్గరుండి నేర్పిస్తారు కదా?
Sure.
Hello, is it Edwin hospital? Do have twenty four hours service and ambulance is there? A thank you. నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా, అవసరం వద్దులే.
Brahmaji, follow me.
Ayushman భవ.
అలా చూస్తామేంట్రా, శుద్ధి చేసుకో. ఓ విష్ణుమైన మహా.
చారుకేశ, నీకు దాహం వేస్తే మంచినీళ్ళు తాగు, మడి నీళ్ళు కాదు.
ఓ త్రివిక్రమ్.
పిల్లలు, దైవ సన్నిధిలో మొదటి రోజు సాధన మొదలు పెడదామా? చారుకేశ, ఆది తాళం.
ఏంటి?
నేను పాడిందంతా వినేశారా?
ఎవరినైనా నువ్వు అచ్చు బాలసుబ్రహ్మణ్యంలాగా అమోఘంగా పాడావు.
క్షమించండి, నేను బాలసుబ్రహ్మణ్యంలో పాడటం ఏంటి, బాలసుబ్రహ్మణ్యం అలా పాడతాడు. పేరు రిషికేశ.
మా కాలేజ్లో హిందీ లెక్చరర్.
హిందీయా? ఈడి బొందేం కాదా మామయ్య? ఈడు ఆల్రెడీ నా ట్రైన్ లో తగిలాడు. మన గురించి ఎన్నేసి మాట్లాడినాడో తెలుసా? ఎరా నారికేలా మహాడు.
ఈయన ఆయన కాదేమోనండి.
బాగా చెప్పారు. మీరు ఎవరిని చూసి ఎవరనుకున్నారు? హిందీ నా వృత్తి అయితే సంగీతం నా ప్రవృత్తి. మా తాతగారు శ్రీ శ్రీ సంగనభట్ల మాణిక్య శాస్త్రి గారు గొప్ప సంగీత విద్వాంసులు. చివరి రోజుల్లో నన్ను దగ్గరికి పిలిచి, ఒరే రిషికేశ, జీవితంలో కనీసం ఒక్కరోజైనా శ్రీ శ్రీ విశ్వనాథ శాస్త్రి గారి దగ్గర సంగీతం అభ్యసించు, అప్పుడే నీ జీవితానికి అర్థం పరమార్థం అని ఆ పరమాత్మలో కలిసిపోయాడు. ఆ విద్వాంసుని కలవటానికి ఇంతవరకు వచ్చాను. మహానుభావులు ఇక్కడే ఎక్కడ ఉండుంటారు.
ఆ విశ్వనాథ శాస్త్రి గారు మా మామయ్య.
ఈయన మావయ్య, నన్ను ఆశీర్వదించండి మావయ్య.
ఏమిటిది? లేనాయనా,
మామయ్య ఏంటి మామయ్య?
అదేం చారుకేశా, అన్ని మావయ్య కాదా? నువ్వు నాకు అన్నయ్య కాదా? మావయ్య కనీసం ఒక్క రోజైనా.
ఒక్కరోజు ఏమిటి నాయనా, నీకెప్పుడు వీలైతే అప్పుడు వచ్చి నేర్చుకో.
తాతగారు, విశ్వనాథ శాస్త్రి గారు నన్ను శిష్యుడిగా అంగీకరించారు తాతగారు. పదండి, పని మొదలు పెడదాం.
ఆ రామ్మా.
పాఠం మొదలు పెడదాం. ఒరే చారుకేశ, నేను బాలసుబ్రహ్మణ్యంలో పాడటం ఏంట్రా? బాలసుబ్రహ్మణ్యమే పాడాడు.
మా మామయ్య కామన్ సెన్స్ నీకు మ్యూజిక్ సెన్స్ లేదని నాకు తెలుసురా.
అయ్యి బాబు లాగేశాడు.
కంగారులో క్యాసెట్ కమిట్ అయిపోయారు.
No Charukesha, Charukesha no, Charukesha.
Yes Rishikesha, Rishikesha yes మాయా ఇడికి జుమ్మంది నాదం. నన్ను ఎప్పుడు నమ్మరు కదా మీరు. ఈడి పాటం ఏంటి వినండి. రే ఆపండి ఆపండి రా. క్యాసెట్ తప్పు పెట్టాను మాయా.
పోనీ తిప్పి పెట్టు.
ఎరమే ఎదో ఆప్షన్ చదువుకో.
నేను చూడటానికి కామెడీగా ఉన్నా వర్క్ లో చాలా సీరియస్. ఎవడైనా కాపీ కొట్టినట్టు తెలిసిందా అండ్ డిపార్ట్ చేసి మిమ్మల్ని డిస్మిస్ చేస్తా. ఆడపిల్లలైతే లంగాల జాకెట్లు ఎతకండి, మగ పిల్లలైతే నిక్కర్లు సొక్కలతో పాటు డాయర్లు కూడా ఎతకండి. ఎలాండి? జాంపండు లాంటి అమ్మాయి, చాక్ పీస్ లాంటి కళ్ళు, పెన్సిల్ లాంటి ముక్కు, రబ్బర్ లాంటి పెదాలు. అయ్య బాబోయ్, నేను చాలా లక్కీయే.
I'm also lucky.
మీకు విషయం తెలుసా, సుందరాకాండ సినిమాలో వెంకటేష్ లాగా నేను కూడా స్టూడెంట్ ని పెళ్లి చేసుకుంటానని జాతకంలో చెప్పారు.
నేను కూడా మాస్టర్తో చెక్కేస్తానని నాకు సోదిలో చెప్పారు.
రియల్లీ?
Yours lovingly.
ఇదిగో ఎగ్జామ్ టైం అయిపోతుంది, నేను నీకు ఫుల్ కోఆపరేషన్ ఇస్తాను. All the best.
ఓరి పాపిగా, ఆడ తప్పించుకున్న వీడి చేతిలో అయిపోతున్నావు.
ఆగరా, వస్తున్నాను. అయ్య బాబోయ్, రై వాకింగ్ అని చెప్పి జంపింగ్ లేంట్రా?
వామప్ రా, ఇంకా చాలా ఉంది, నువ్వు పద.
అయితే ఇంకో జంప్ చేద్దామా? ఓకే, మీరు తొంగండ్రా. Unfinished faces.
All the best sir.
రే పాపిగా రారా.
నీలో డ్రాయరు ప్యాంటు ఉంటే ఇంకా ఫాస్ట్ నడుస్తాను. ఒరే వాకింగ్ ఇలా రిథమిక్ గా చెయ్యాలరా. ఆ లెఫ్ట్ రైట్ లెఫ్ట్, ఆ లెఫ్ట్ రైట్ లెఫ్ట్. నేను పైకి చాలా మేధావులా కనిపించే ఎర్రదవన్ రా.
నీకు ఇప్పుడే తెలుసా?
ఎప్పుడో తెలుసురా, మేనేజ్ చేసేస్తున్నాను. నీకు విషయం తెలుసేంట్రా, మన బాబుగాడు రోజు ఇక్కడ ఇలా జాగింగ్ ప్రాక్టీస్ చేస్తా కనిపించేవాడు రా. సుబ్బలక్ష్మి కూడా కనిపించేదిరా. అది రోజు గుడికెళ్ళి వస్తుంది అనుకున్నాను. ఆ తర్వాత తెలిసింది అది ఆడితో జంపేపడానికే రన్నింగ్ ప్రాక్టీస్ చేసిందని. అయ్య బాబోయ్, ఈ విషయం ఎవరితో చెప్పకరా బాబు, వాళ్ళకి కానీ తెలిసిందంటే నాకు సపరేట్ కోటింగ్ ఉంటుంది. ఏమండే సోమరాజు గారా?
నోరు మీద
ఎందుకురా నోరు నొక్కావు?
అదే జాగింగ్ ఆడుతూ వస్తాను, మళ్ళా నీతో చూస్తే ఫీల్ అవుతాడు.
చా, నాకంటే ఆడే ఎక్కువైపోయాడు నీకు. సరే ఎక్కడికి వెళ్దాం చెప్పు.
అదేరా మొన్న ఆగిపోయింది చూసావా, అక్కడ వరకు వెళ్ళేసి రావాలి. కానీ త్వరగా వెళ్ళొచ్చాను రే.
Okay, left right left short cut.
లే అటెక్కడ రా, కర్మ వచ్చేదవా, పరిగెత్త.
అది ఒరే వాకింగ్ ఎలవడు, రన్నింగ్ ఎలవడు కాదా. మనం కొంచెం స్లిమ్ అయితే సరిపోద్ది, తెగ సంబంధాలు వచ్చేస్తాయి. ఏ కట్టంతో ఈజీగా సెటిల్ అయిపోద్ది.
రే పాపిక పద, లైట్ వచ్చేస్తుంది, పదరా వెళ్దాం త్వరగా.
లైట్ వస్తాయంట్రా, ఇంకొంచెంసేపు వాకింగ్ చేద్దాం రా.
ఆహా వద్దు చాలే, వెళ్ళిపోదాం పద పద.
నువ్వు నాతో వచ్చావని తెలిస్తే ఫీల్ అవుతాడేమో.
రే మనం అలాగో కొట్టానికే కదా వెళ్తుంది.
అవును,
ఒక్కసారి ఆడికి గుడ్ మార్నింగ్ చెప్పేసి వస్తా.
ఓకే, తొందరగా వచ్చాయి. గుడ్ మార్నింగ్ చెప్పొస్తానని చెప్పి గుండు పాలు కొడుతున్నాడేంటి?
అదే తప్ప అదే తప్ప ఆ నా కొడుకు ఎస్కేప్ అయ్యాడు. రేయ్ పట్టుకోండిరా. రే పద పద.
రే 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 ఆగరా, ఎస్కేప్ అంటాడేంటి? మనం వచ్చింది వాకింగ్ కదా.
రేయ్ వాళ్ళకి తెలిసొస్తే వాకింగ్, వాళ్ళకి తెలియపోతే ఎస్కేపే కదరా.
రే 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 అంటే మనం ఇప్పుడు తెలిసి వచ్చామా తెలియకుండా వచ్చామా?
అర్థం చేసుకోరా, భూమి పుట్టినప్పుడు పుట్టావు.
అయ్యో బాయ్, ఇది కెపా.